లార్డ్. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చూసుకుందాం. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు ప్రార్థనలో పోరాడుతున్నాడు, ఒక దేవదూతతో పోరాడుతున్నాడు. మరి యాకోబు పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడు, కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. అలాంటి సమయంలో ఆ దేవదూత అడుగుతుంది, అయ్యా నీ పేరేం పేరు అని అడిగినప్పుడు నా పేరు యాకోబు అని క్లియర్గా చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. నీ పేరు దేవునికి తెలియదు అని కాదు, ప్రభుకు తెలుసు. కాకపోతే నీ స్థితి నువ్వు గ్రహించాలి అని దేవుడు ప్రశ్న అడిగినాడు యాకోబుని. యాకోబు నీ పేరేం పేరు నాన్న అని అడిగినప్పుడు యాకోబు అంటున్నాడు, అయ్యా నేను మోసగాన్ని, నా పేరు యాకోబు. యాకోబు అంటే మోసగాడు. నేను మా తండ్రిని మోసం చేసినాను ఆశీర్వాదం కోసము, మా అన్నను మోసం చేసినాను జ్యేష్ఠత్వం కోసము. అక్కడి నుంచి నేను పారిపోయి లాబాను దగ్గర ఉన్నాను. ఎన్నో శ్రమలు అనుభవించి మళ్ళీ ఇక్కడికి వచ్చినాను. మా తండ్రి ఇంటికి వెళ్తా ఉన్నాను. మరి నీవు నన్ను దీవించి ఆశీర్వదిస్తే నేను బ్రతుకుతాను. మా అన్న అయిన ఏశావు నా మీద పగబట్టి ఉన్నాడు, నాకేమన్నా హాని చేస్తాడేమో, మరి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాను, నాకు మీరు సహాయం చేయండి, నన్ను ఆశీర్వదించండి. అదేందయ్యా, నీవు ఆల్రెడీ తండ్రిని మోసం చేసి ఆశీర్వాదం తెచ్చుకున్నావు కదా, మరి ముందుకెళ్ళినావు కదా, మరి ఇప్పుడు నువ్వు ఆశీర్వాదం మళ్ళీ అడుగుతున్నావేంది? అయ్యా, మోసంతో తెచ్చుకున్న ఆశీర్వాదము అది ఆశీర్వాదంగా లేదు, నాకు ఎన్నో శ్రమలు కలిగించింది, మోసం చేత వచ్చింది కాదు, ప్రార్థన ద్వారా వచ్చిన ఆశీర్వాదమే నాకు కావాలి. కష్టపడి తెచ్చుకున్న ఈ యొక్క ప్రార్థన పోరాటం వల్ల వచ్చిన ఆశీర్వాదమే నాకు కావాలి అని యాకోబు వేడుకుంటా ఉన్నాడు. అంటే యాకోబు గ్రహించింది ఏంటంటే, మరి మోసం ద్వారా వచ్చింది వద్దు, దేవుడిచ్చిందే నాకు కావాలి. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మోసం చేసి, అక్రమం చేసి అన్యాయం చేస్తున్నావా? అది నీవు విడిచిపెట్టాలి. ప్రభు ఇచ్చేది నువ్వు తీసుకోవాలి. ప్రభు ఇచ్చేది కొంచెమైనా ఎక్కువైనా అది నీకు దీవెనకరంగా ఉంటది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు పట్టుదలతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయ్యా మరి నన్ను దీవించు, నన్ను దీవిస్తేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను. హల్లెలూయా. ఇలాంటి ప్రార్థన పరులు కావాలండి. ఏమండి, వాక్యం వింటున్న నీవు అలాంటి పట్టుదల నీకుందా? ఏమండి, ఆ విధంగా నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా? అడిగితే దేవుడు నిన్ను దీవిస్తాడండి. కొంతమంది రెండు మూడు రోజులు ప్రార్థన చేసి ఆపేస్తారు. అలా కాదండి, రెగ్యులర్గా కన్సిస్టెన్సీగా ప్రార్థన చెయ్యాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. అలాంటి వారే విజయాన్ని చూస్తారు. ఆయన నీ పేరేమని అడిగినప్పుడు యాకోబు యథార్థంగా ఒప్పుకుంటున్నాడు, అయ్యా నా పేరు యాకోబు.
నేను మోసగాన్ని. హల్లెలూయా. మరి బైబిల్ ఒక వాక్యం ఉంది కదండి, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక మన పాపముల నుండి మనల్ని పవిత్రపరిచి శుద్ధులుగా చేసి నీతిమంతులుగా ప్రభు చేస్తాడు. మొదటి యోహాను రాసిన పత్రికలో ఉంది కదండి. మరి ఆ విధంగా మన పాపాలు మనం ఒప్పుకోవాలండి. కొంతమంది చాలా మొండోళ్ళు ఉంటారండి, గర్వం ఉంటది, అహంకారం ఉంటది, వాళ్ళ పాపాలు వాళ్ళు ఒప్పుకోరు, నేను అంతా కరెక్ట్ అన్నట్టే జీవిస్తూ ఉంటారు. అలాంటి వారికి దీవెనలు రావు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఒప్పుకోవాలి, ప్రభువా నేను పాపిని, నేను అపరాధం చేసినాను, నేను తప్పు చేసినాను, నాలో మంచితనం లేదు, నీవు నన్ను దీవించు అని యథార్థంగా నీవు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, పట్టుదల కలిగి ప్రార్థన చేసే ఆ యొక్క ఆత్మను మాకు ఇవ్వండి. అయ్యా, మేము పాపులము, తప్పు చేసినాం, మమ్మల్ని క్షమించండి. నీ పవిత్ర రక్తంతో మమ్మల్ని కడగండి. నీ మార్గమందు చిత్తమందు మమ్మల్ని నడిపించండి. ఎవరన్నా ఏదన్నా సమస్యల్లో ఇబ్బందులు ఉంటే వారిని మీరు విడిపించి మేలు చేయమని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.